ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాల మీదే ఆధారపడి ఉంటుంది. మన పురాణాల ప్రకారం ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పెళ్ళైన స్త్రీలు పాపిటలో కుంకుమ తప్పనిసరిగా పెట్టుకోవాలి. మెడలో మంగళసూత్రం ధరించాలి. కాలికి వెండి మెట్టెలు మాత్రమే ధరించాలి. మరి స్త్రీలు ఎటువంటి పనులు అసలు చేయకూడదు, ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం వస్తుంది, ఏ పనులు చేస్తే ఇంటికి దరిద్రం చుట్టుకుంటుందో చూద్దాం. లక్ష్మీదేవికి కోపం వచ్చే పనులు ఏంటి, ఎలాంటి పనులు అసలు చేయకూడదో తెలుసుకుందాం ఇప్పుడు. ప్రతి ఇంట్లోనూ ఆడవారు నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి మంగళ శుక్రవారం అయినా ఎప్పుడైనా ఒక రోజైనా గడపకు పసుపు కుంకుమలు రాయాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం అస్సలు చేయకూడదు. అలాగే గోర్లు జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా ఆ ఇంట్లో దరిద్రం ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణలకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం ఇంకా గోళ్ళు జుట్టు కత్తిరించుకోవడం మంచిది కాదని మన పండితులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక రాత్రిపూట అసలు ఉతకకూడదు. అలా ఉతికితే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చెబుతారు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటుంది. నిద్ర లేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి. లేకపోతే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కుగా మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున ఉంచకూడదు. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేసుకునే పడుకోవాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. అలా చేయకపోతే లక్ష్మీదేవి మన మీద కోపం చూపిస్తుంది.
అలాగే ఇంట్లో మహిళలు జుట్టు విరబూసుకొని ఎప్పుడూ నిద్రపోకూడదు. ఇప్పుడున్న ఫ్యాషన్కి అందరూ జుట్టు విరబూసుకునే పడుకుంటున్నారు. అలా అసలు చేయకూడదు. స్త్రీలు ఎప్పుడూ జిర జుట్టు విరబూసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్త్రీలు బహిష్టు సమయంలో పువ్వులు అసలు పెట్టుకోకూడదు. ఉదయం లేవగానే అద్దం అస్సలు చూసుకోకూడదు, తల దువ్వుకోకూడదు. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతాలు, నోములు ఇట్లాంటి సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఖచ్చితంగా తెచ్చుకొని వాడాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళ మీద అస్సలు పోసుకోకూడదు. అలా చేస్తే దరిద్రం, పుట్టినింటికి మంచిది కాదు అని చెప్తారు. పెళ్ళైన స్త్రీలు ఎప్పుడు నిండు ముత్తైదువుగా కనిపించాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.